పన్నెండు జనవరి Alishetti Prabhakar జన్మదినం మరియు వర్ధంతి సందర్భంగా నేను రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రాసిన కవిత ఇది. నిత్యం జ్వలించే అక్షర ప్రభాకరుడు వేశ్య బ్రతుకులో పరకాయ ప్రవేశం చేసి జీవన సత్యం సూక్ష్మీకరించిన మినీ కవిత సామ్రాట్టు, సాహితీ కొలనులో విరబూసిన ఎర్ర పావురం, కెమెరా లెన్సుతో నగర జీవన గతిని సామాన్యుని బతుకు స్థితిని బంధించి వాడుక పదాల వాడితో వేడి పుట్టించి లేజర్ పెన్ను పత్తితో పెట్టిన చురక, బ్లాక్ ఇండియన్ ఇంకులో ముంచిన కుంచే క్రోక్విల్తో శ్రమ దోపిడిని ధనరాశుల పాతరల్ని సమాజ అంతర్గత ఎముకల గూళ్ళని అశ్రుధారల్ని చిత్రించిన రక్తరేఖ, కలిగినోళ్ల కరబూజ దేహాల మత్తును బూర్జువాల బూటకపు మోసాల దుమ్మును దులిపి రాజకీయ రంగును ఉతికేసిన మంటల జెండా, రబ్బరు సుత్తి పదాలకు తావివ్వక రెండు నాల్కల పదగతులు లేక ఇజాలను భుజాలకెత్తుకోవడాలు ఇగురంతో బతుకు వెళ్ళబుచ్చడాలు ముఖం చాటేయడం తెలియక నగరం పాలై మోసాల గాయాల బారిన పడ్డా క్షయరోగం పీల్చి పిప్పి చేసిన మడమ తిప్పక దీటుగా సిటీ లైఫ్ను ఆవిష్కరించిన విశ్లేషకుడు, అక్షరాల ఖడ్గంతో సమాజం చిలుమును ఛేదించి చైతన్య యుద్ధంలో జనంలో స్ఫూర్తి నింపి భౌతికంగా మరణించిన వెలుగులు విరజిమ్ముతూ మర్చిపోని చెరిగిపోని కవితా ఝరితో మరణం నా చివరి చరణం కాదు అన్న అలిశెట్టి ప్రభాకరుడు మనోహర ఆకాశంలో నిత్యం జ్వలించే సూర్యుడు.